హాయ్ ఫ్రెండ్స్, titanic ఓడ పేరు పూర్తి పేరు తెలుసా? అసలు titanic మునిగిపోవడానికి కారణం titanic అని పేరు పెట్టడం వల్లే అంట. అవునండి, ఇది నిజమే. titanic గుర్తొచ్చినప్పుడల్లా అది మునిగిపోయిన చాలా సంవత్సరాలు గడుస్తున్నా ప్రజలు దాన్ని ఇప్పటికీ తలుచుకుంటూనే ఉంటారు. titanic అనేది ప్రపంచంలోనే అతిపెద్ద నౌకల్లో, షిప్పులలో ఇదొకటి. అయితే ఈ titanic కథ చాలా బాధాకరంగా విషయమే, అందరికీ తెలిసిందే. ఇది 1912లో 15న అట్లాంటిక్ మహాసముద్రంలో మునిగిపోయింది. ఇంగ్లాండ్ సౌతాంప్టన్ నుండి న్యూయార్క్ నగరానికి వెళ్తున్న మార్గం మధ్యలో ఇది మునిగిపోయింది. ఈ ప్రమాదంలో సుమారు 1500 మంది చనిపోయారు. ఇక titanic పై చాలా కథనాలు వచ్చాయి. దీని కథ ఆధారంగా సినిమాలు, పాటలు, సాంగ్స్ చాలా వచ్చాయి. అన్నీ హిట్ అయ్యాయి అనుకోండి. ఈ విషయాన్ని పక్కన పెడితే titanic సముద్రం మునిగిపోయిందని అందరికీ తెలుసు. చాలామందికి దాని పూర్తి పేరు తెలియదు. అయితే ఈ భారీ నౌక పూర్తి పేరు titanic, ఆర్ఎంఎస్ titanic. ఆర్ఎంఎస్ అంటే రాయల్ మెయిల్ స్టీమర్ అని అర్థం. ఓడ నిర్మించినప్పుడు షిప్పింగ్ కంపెనీ ప్రపంచంలో ఎప్పుడు మునిగిపోలేదని, ఇదే మొదటి ఓడ ఇదే అని పేర్కొంది. కానీ సముద్రంలో దిగిన కొద్ది రోజులకే ఇది మునిగిపోయింది. titanic పేరు దానికి అచ్చరాలేదన్న వాదన కూడా ఉంది. ఈ భారీ నౌక 268 మీటర్ల పొడవు మరియు ఉక్కుతో తయారు చేశారు. దీన్ని నిర్మించడానికి 3 సంవత్సరాలు పట్టింది. ఇది 3 ఇంజిన్లు కూడా కలిగి ఉంది. 28 మీటర్లు వెడల్పు, 53 మీటర్లు ఎత్తున్న ఈ నౌకకు వైట్ స్టార్ అనే సంస్థ నిర్మించింది. అయితే భారీ మంచుకొండ ఢీకొన్న titanic 2 ముక్కలైపోయి మునిగిపోయింది. దీని